ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
మన మోహనవాణికి పరమేశ్వరుని ఆశీస్సులతో ఇదే సుస్వాగతం. మన మోహనవాణి ప్రేక్షకులకు పరమేశ్వరుని ఆశీస్సులతో ఇదే ఆహ్వానం. పాలలోచన పాపమోచన బాలచంద్ర కళాధరా, నీలలోహిత భక్త సేవిత నిత్యమంగళ విగ్రహ, మందమతితో నిన్ను మరచిన మాకు గతి నీవే హరా, సుందరేశ్వర నీ పదాలకు వందనము గంగాధరా. గరళగళ నీ గానగమకం శైలతనయకు నొసట తిలకం, నాయమకం నమక చమకం నీ పదముల కంకితం అంకితం అంకితం గరళగళని గానగమకం. కార్తీక పురాణము 11వ అధ్యాయము. మందరుడు పురాణ మహిమ. అందరం కలిసి కార్తీక పురాణం విందాము. ఓ జనక మహారాజా, ఈ కార్తీక మాస వ్రతం యొక్క మహత్యాన్ని గురించి అనేక ఉదాహరణలు చెప్పి ఉంటిని. ఇంకనూ దీని గురించి ఎంత చెప్పినా కూడా తనివి తీరదు. ఈ మాసమందు విష్ణువును అవిసె పూలతో పూజించిన యెడల చాంద్రాయణ వ్రతం చేసినంత ఫలం కలుగుతుంది. విష్ణు అర్చన అనంతరం పురాణ పఠనం చేసిన, వినినా, చదివించినా, వినిపించినా అటువంటి వారు తప్పనిసరిగా వైకుంఠాన్నే పొందుతారు. దీని గురించి ఒక ఇతిహాసం ఉంది, శ్రద్ధగా విను చెప్తాను అని చెప్పసాగారు. పూర్వం కళింగ దేశమున మందరుడని విప్రుడు కలడు. అతను ఇతర ఇళ్లల్లో పని చేసుకుంటూ అక్కడే భుజించుచు మధ్య మాంసాది పానీయాలు సేవిస్తూ తక్కువ జాతి వారితో సాంగత్యం వలన స్నానము, దీపారాధన ఆచారాలు పాటింపక దురాచారుడై తిరుగుతున్నాడు. అతని భార్య మహాసాధ్వి, గుణవంతురాలు, శాంతవంతురాలు. భర్త ఎంత దుర్మార్గుడైనను పతిని దైవంగా ఎంచి విసుగు చెందక సకల ఉపచారాలు చేయుచు పతివ్రతా ధర్మాన్ని నిర్వర్తించుచూ ఉన్నది. మందరుడు ఇతరుల ఇళ్లల్లో వంటవాడుగా పనిచేయుచున్నను ఇల్లు గడవలేదు కాబట్టి చిన్న వర్తకం కూడా చేసుకుంటూ ఉండేవాడు. ఆఖరికి దాని వలన కూడా పొట్ట గడపక గడవకపోవటంతో దొంగతనాలు చేయించు దారి కాచి బాటసార్లను బాధించి వాళ్ళ వద్దన్న ధనము వస్తువులు అపహరించి జీవిస్తున్నాడు. ఓ దినాన ఒక బ్రాహ్మణుడు అడవి దారిన పడి పోవుచుండా అతనిని భయపెట్టి కొట్టి ధనం అపహరించుచుండగా అక్కడకు మరొక కిరాతకుడు వచ్చాడు. ధనాశచే వాళ్ళిద్దరినీ చంపి ధనాన్ని మూటగట్టుకుని వచ్చుచున్నాడు. సమీపముందున్న గుహ నుండి వ్యాఘ్రం ఒకటి గాండ్రించుచు వచ్చి కిరాతకుడిపై పడింది. కిరాతకుడు దానిని కూడా చంపెను. కానీ ఆ పులి కూడా తన పంజాతో కిరాతకుని కొట్టి ఉండుట వలన ఆ దెబ్బకు కిరాతకుడు కూడా చనిపోయాడు. ఈ విధంగా ఒకే కాలమున ఆ నలుగురు కూడా చనిపోయారు. ఆ నలుగురు కూడా యమలోకమున అనేక శిక్షలు అనుభవించుచూ బాధపడుచున్నారు. మందరుడు చనిపోయిన నాటి నుండి అతని భార్య నిత్యము హరినామ స్మరణ చేయుచు సదాచార వృత్తిని అయి భర్తని తలుచుకుని దుఃఖించుచు కాలం గడుపుతూ ఉంటుంది. కొన్నాళ్లకు ఆమె ఇంటికి ఒక ఋషి పుంగవుడు వచ్చాడు. ఆ వచ్చినటువంటి ఋషిని గౌరవంగా ఆహ్వానించి అర్ఘపాద్యాలతో పూజించి, స్వామి, నేను దీనురాలని, నాకు భర్త కానీ సంతతి కానీ లేరు. నేను సదా హరినామస్మరణ చేయుచు జీవించుచున్నాను. కావున నాకు మోక్ష మార్గాన్ని ప్రసాదించండి అని బ్రతిమాలుకుంది. ఆమె వినయమునకు ఆ యొక్క ఆచారమునకు ఋషి చాలా సంతసించి, అమ్మా, ఈ దినము కార్తీక పౌర్ణమి, చాలా పవిత్రమైన దినము. ఈ రాత్రి దేవాలయంలో పురాణం చదువుతారు. నేను చమురు తీసుకుని వస్తాను, నీవు ప్రమిదావత్తిని తీసుకుని రా. దేవాలయంలో ఈ వత్తిని తెచ్చిన ఫలమును ఈ వత్తిని తెచ్చిన ఫలమును నువ్వు అందుకో అని చెప్పిన తోడనే అందుకు ఆమె సంతోషముతో వెంటనే దేవాలయానికి వెళ్ళి శుభ్రము చేసి గోమయము అలికి ముగ్గులు పెట్టి స్వయంగా పత్తి తీసి నిండు వత్తులు వేసి ఋషి తెచ్చిన నూనె ప్రమిదలో పోసి దీపారాధన చేసెను. అలా తర్వాత ఇంటికి వెడలి తనకు కనిపించిన వారు నల్లందరినీ కూడా ఆ రోజు రాత్రి ఆలయమందు జరుగు పురాణ కాలక్షేపానికి రండి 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 అని చెబుతోందనమాట. ఆమె కూడా ఆ రాత్రంతా పురాణాన్ని వింది. ఆనాటి నుండి ఆమె విష్ణు చింతనతో కాలం గడుపుచు కొంతకాలానికి మరణించింది. ఆమె పుణ్యాత్మురాలగుట వలన విష్ణుదూతలు వచ్చి విమానం ఎక్కించి వైకుంఠానికి తీసుకెళ్లారు. కానీ ఆమెకు పాపాత్ముడైన భర్తతో సహవాసము వలన కొంచెము దోషం ఉండుట చేత మార్గమధ్యమున యమలోకమునకు తీసుకొని పోయారు. అచట నరకమందు మరి ముగ్గురితో బాధపడుచున్న తన భర్తని చూచి, ఓ విష్ణుదూతలారా, నా భర్త మరి ముగ్గురు ఈ నరక బాధను అనుభవిస్తున్నారు. కావున నా యందు దయ ఉంచి వారిని పునః ఉద్ధరింపండి అని ప్రార్థేయపడింది. అంత విష్ణుదూతలు, అమ్మా, నీ భర్త బ్రాహ్మణుడే ఉన్నా కూడా స్నాన సంధ్యాదులు మాని పాపాత్ముడైనాడు. రెండోవాడు కూడా బ్రాహ్మణుడైనా ధనాశచే ప్రాణహితుని చంపి ధనాన్ని అపహరించాడు. మూడోవాడు వ్యాఘ్రము, నాలుగోవాడు పూర్వము ద్రవిణ దేశాన బ్రాహ్మణుడే జన్మించాడు. అనేక అత్యాచారాలు చేశాడు. ద్వాదశి రోజున తైలలేపనము, మధ్య మాంసభక్షణ చేశాడు. కాబట్టి పాపాత్ముడైనాడు. అందుకే ఈ నలుగురు నరక బాధలు పడుచున్నారు అని వారి చరిత్రలు చెప్పినందుకు ఆమె చాలా విచారించి, పుణ్యాత్ములారా, నా భర్తతో పాటు మిగిలిన ముగ్గురిని కూడా ఉద్ధరించండి అని ప్రార్థించగా అందులో కాదు దూతలు, అమ్మా, కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు నువ్వు వత్తివి చేసిన ఫలమును వ్యాఘ్రమునకు, ప్రమిద ఫలము కిరాతకునకు, పురాణము వినుట వలన కలిగిన ఫలము ఆ విప్రునకు ధారపోసినచో వారికి మోక్షము కలుగునని చెప్పగా అందులో ఆమె అట్లే ధారపోసను. ఆ నలుగురును ఆమె కడకు వచ్చి ఆమెకు నమస్కరించి విమానమెక్కి వైకుంఠానికి వెళ్ళారు. కావున ఓ రాజా, కార్తీక మాసమున పురాణము వినుట వలన, దీపము వెలిగించుట వలన వచ్చేటటువంటి ఫలము ఎంత గొప్పదో వింటివా అని వశిష్ఠుల వారు నుడివిరి. ఏకాదశాధ్యాయము 11వ రోజు పారాయణము సమాప్తము. దీపాయ బ్రహ్మరూపాయ విష్ణురూపాయ తే నమః. రుద్రరూప నమస్తుభ్యం దీపరూప నమోస్తుతే. దీపో జ్యోతి పరబ్రహ్మ దీపో సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం జ్ఞానదీప నమోస్తుతే. ఓ దీపలక్ష్మీరేపస్త్వం కర్మ సాక్షి హ్యవిఘ్నకృత్ యావత్ పూజాం సమాప్తి స్యాత్తవ తు మే సదా. శుభం కరోతు కళ్యాణం ఆరోగ్యధన సంపదాం శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతిర్నమోస్తుతే. ఆ పచ్చని పసుపు ఛాయ నీవమ్మా, ఆ శివునిలో సగభాగం మే నీవు, మము కాపాడగ శ్రీలలితవే నీవు. కనులారగాంచాలి నీ దివ్య రూపం, మా గుండె గుడిలోన దేవతవు నీవు. మా పాట వినుమా, మా పూజ గొనుమా, చల్లని తల్లివై మాయదలో నిలువుమా. కుంకుమార్చనకి కరుణించి చూస్తావు, నామపారాయణకే వరమిస్తావు. నీ బంగారు పాదాల సేవే మా భాగ్యం.
అనయముని పదరాజీవములే అర్చన చేసేను. అరవిరిసిన నా అంతరంగమే అర్పణ చేసేను. ప్రాణవీణపై పురుష సూక్తము గానం చేసేను. మాటలన్నీయు మంత్రపుష్పమై మారు మ్రోగేను. కనులారా నిన్ను గాంచుటే కైవల్యము నాకు, మనసారా నిన్ను తలచుటే మంత్రజపం నాకు. మాధవ కేశవ హరినారాయణ మధుసూదన వెంకటరమణ, మాధవ కేశవ హరినారాయణ మధుసూదన వెంకటరమణ. ఈశ్వర, నా దీపం ఇల్లంత వెలుగు. గోవింద, నా దీపం కొండంత వెలుగు. నారాయణ, నా దీపం నమ్మినాను. పార్వతీ, నా దీపం పాలించి చూడు. పరమేశ్వర, నా దీపాన భాసించి వెలుగు. సాయిష, నా దీపం సంరక్షించి చూడు. శ్రీ దత్తప్రభు, నీవే నా దీపానికి శ్రీరామరక్ష. శ్రీ రాజరాజేశ్వరి, నా దీపం రాజహంసల్లె వెలిగించు. మకర కుండలాల మహాదేవా. యత్ఫలం శివదర్శనం శివలోకం శివ సామీప్యం శివ సాయుధ్యం. శివదర్శనం చిత్తనాశనం, పార్వతి దర్శనం పాపనాశనం, ధూళి దర్శనం దుఃఖనాశనం.
Mohanavani podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. ఇంతవరకు మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే ఈ క్షణమే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్క నుండి బెల్ బటన్ మ్రోగించి మమ్మల్ని ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు. స్వస్తి.
మోహనవాణి మదిని దోచే.